Kit Kat, Kinder Bruno. Wow, ఇవన్నీ మ్యాగీస్, మ్యాగీలో వెరైటీస్. ఇవన్నీ చాలా varieties, decoration items. Cat, cat, meow meow, spiders. Oh, skeletons చాలా ఉన్నాయి. నింబు వల, నిమ్మకాయ రసం మ్యాచింగ్. చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఓ, హాలోవిన్ ఏంటా పేరు అన్నాను కదా, అక్టోబర్ 31 హాలోవిన్ అని ఒక సరదా అయిన దసరా వేషాల్లాగా అనుకోండి, అలాంటి డ్రెస్సెస్తో రెడీ అవుతారండి పిల్లలు పెద్దోళ్ళు. దానికోసం ఈ మేకప్ ఐటమ్ అంతా. దాని నుండి పేరు హాలోవిన్, అక్టోబర్ 31. నేను ఇక్కడే ఉంటాను కదా, అది కూడా ఒక వ్లాగ్లాగా తీసి పెడతాను చూడండి. చూడండి, ఇవన్నీ ఒకలాంటి వేషాలు అవన్నీ వేసుకోవడానికి skeletons. Oh wow, pigeon, spider, cat, గబ్బిలం. ఓ చాలా ఉన్నాయండి. Turn back, beware. ఓ బాబోయ్, చాలా ఐటమ్ ఉంది. ఇవి చూడడానికే భయంకరంగా ఉన్నాయి. ఇలా సరదాగా ఇలా రెడీ అవుతారంట, అదే హాలోవిన్ పండుగ. ఓ very nice. మిగతా అన్నీ ఎప్పుడు చూసేవే కానీ ఇవి చూడండి. చూడ, హాలోవిన్ కోసం. ఓ దెయ్యాల్లాగా ఫుల్ స్టఫ్ ఉంది.